ఇంటియాలి విడిచి ఇలజారకాంతల వెంట తిరుగువాడు వెర్రివాడు, పంట చేను విడిచి పరిగె ఏరిన ఎట్లు విశ్వదాభిరామ వినురవేమ. కట్టుకున్న భార్యను విడిచి వ్యభిచారుణుల వెంట పడటం పిచ్చితనం కాక మరేమిటి? ఇది ఎట్లా ఉంటుందంటే, నిండుగా పండిన చేనును విడిచిపెట్టి పంట కోసిన చేనులో పడిరాలిన గింజలను ఏరుకున్నట్టు. ఇంటియాలి అన్నాడు వేమన, అంటే ఇల్లాలు. ఆలు అంటే మామూలుగా స్త్రీ అనే అర్థం ఉంది, పేదరాలు, గుణవంతురాలు ఇలా. కానీ ఈ పద్యంలోని ఆలు, ఆలు మగలలోని ఆలు అంటే భార్య. జారకాంత అంటే జారస్త్రీ, అంటే వ్యభిచారిణి. వ్యభిచారం అంటే కుటుంబ వ్యవస్థకు వెలుపల అభిచరించడం, deviation from the common rule అంటారు ఇంగ్లీష్లో. కాంత అంటే అందమైన వనిత, ఒట్టి స్త్రీ కాదు, అందుకే అంత ఆకర్షణ. పంట చేను అంటే పండిన చేను, పరిగె చేను అంటే పంట కోసిన చేను. పంట కోసిన తర్వాత మడిలో రాలిన వెన్నులను పరిగెలంటారు. ప్రాచీన కవులు భూమిని పంట వలంతి, పంట తొయ్యలేని వర్ణించారు. వలపుల పంటను విడిచి వలపు లేని రిక్త సస్యం వైపు వెళ్ళడం వెర్రితనం అని వేమన భావన. పైగా జారకాంత వైపు వెళ్ళినవాడు జారుడవుతాడు, విటుడవుతాడని గుర్తుంచుకోవాలి. కేవలం స్త్రీని నిందించడం న్యాయం కాదు. వేమన కామి కాక మోక్ష కామికాడు లాంటి ఇత్యాది పద్యాల వల్ల అతడు తొలి దశలో భోగి అని, తర్వాత యోగి అయ్యాడని లోకంలో ఒక వాడుక ఉంది. కానీ అతడు రచించిన వేలాది పద్యాలు చూస్తే విట జీవితాన్ని సమర్థించే పద్యం ఒక్కటి కూడా కనిపించదు. పైగా అనేక పద్యాల్లో వేశ్య లోలత్వాన్ని నిరసించాడు కూడా. పరిగెలు ఏరటం అంటే చేనులో కోసిన పైరును మోపులు కట్టి తీసుకెళ్లిన తర్వాత రాలిన వెన్నుల నేరుకోవటం. పూర్ణానుభవాన్ని కాదని భ్రమల వెంట పరిగెత్తడం అన్నమాట. ధర్మార్థ కామ మోక్షాల్లో వేమన కామాల్ని ఎప్పుడూ చిన్నచూపు చూడలేదు. సతిని పెనగువాడు సంసారయోగిరా అన్నాడు పైగా. కానీ ప్రేమ వలపు లేనప్పుడు వివాహ వ్యవస్థ కూడా డొల్లవుతుంది. కాబట్టి దేనికైనా ప్రేమ ముఖ్యం అనేది ఈ పద్య సారాంశం.